హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే కనుక వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ బేబీకి కిచిడి ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తున్నానండి. బీట్రూట్ క్యారెట్తో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారండి. చూస్తున్నారు కదండి, అది ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తున్నాను. చిన్న బౌల్ తీసుకుని దాంట్లో నేనైతే చిన్న గ్లాస్ బియ్యం తీసుకున్నాను. మనం పిల్లలు తినేదాన్ని బట్టి రైస్ అనేది తీసుకోవాలండి. దాన్ని బట్టి కందిపప్పు, పెసరపప్పు కూడా తీసుకోవాలి. నేను అర గ్లాస్ కంటే తక్కువ పెసరపప్పు, అర గ్లాస్ కంటే తక్కువ కందిపప్పు తీసుకున్నాను. మొత్తం అంతా కడిగి శుభ్రం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత చిన్న ఇది రైస్ కుక్కర్లో చేసుకోవాలండి. నేను చిన్న రైస్ కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలండి. దీంట్లో కొంచెం వాము కూడా వేసుకోవాలి. వేసుకుంటే కనుక పిల్లలకి కందిపప్పు వేసాం కాబట్టి అరుగుదలకు చాలా మంచిదండి. ఇలా మొత్తం అంతా కడిగి శుభ్రం చేసుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా కలుపుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లో క్యారెట్ అనేది తురుముకొని వేసుకుంటే కనుక చక్కగా కనబడదండి, పిల్లలు చక్కగా తినేస్తారు. చక్కగా మొత్తం అంతా కలిసిపోతుందండి. ముక్కల కిందైనా వేసుకోవచ్చు, కానీ కొంచెం పెద్ద పిల్లలు అయితే కనుక వేసుకోవచ్చు. మా పాపకు వన్ ఇయర్ ఉంది కాబట్టి ఈ విధంగా మొత్తం అంతా తురుముకొని వేసుకుంటున్నాను. చూస్తున్నారు, దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలండి. ఒకటికి రెండు గ్లాసులు వేసుకోవచ్చండి. రెండు ఒకటికి రెండు గ్లాసులు వేసుకుంటారు కాబట్టి కొంచెం రెండు గ్లాసుల మీద ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే బియ్యాన్ని తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకుంటున్నాను. కొలత అనేది నేను చూపించట్లేదు, మీరు వేసుకున్న దాన్ని బట్టి కొలతగా వాటర్ అనేది పోసుకోండి. చూస్తున్నారు, మొత్తం అంతా ఈ విధంగా కలిసేట్టు బాగా కలుపుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చక్క మెత్తగా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ తిప్పుకుంటే కనుక చక్క మెత్తగా అయిపోతుంది. లేదు మా పిల్లలు ఎలా తినేస్తారంటే కనుక ఇలాగైనా పెట్టేయచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవడం అండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ క్యారెట్ కిచిడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొత్తగా ఛానల్ పెట్టాం, please support my channel, please subscribe my channel. నేను చూస్తున్నారు కదా, చక్కగా నెయ్యి వేసుకుని చల్లారిన తర్వాత బేబీస్కి సర్వ్ చేయడమే. Thank you for watching.